హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఏటకైతే వచ్చాము. మనకి ఎన్ని పీతలు పడినాయి, ఎన్ని చేపలు పడినాయి మీకు చూపిస్తాను. ఒకసారి చూడండి. మొత్తం తప్పించేసాను వాళ్ళ నుంచి. ఎన్ని ఉన్నాయి ఏంటో మీకు చూపిస్తాను. బ్యాక్ క్యామ్ పెట్టి చూడండి. ఇదిగోండి మనకు వచ్చేసి ఆర్బీ పీత. ఇదిగోండి ఆర్బీ పీతలు, మళ్ళీ పండు చేపలు. చిన్న చేప అనమాట ఇది. ఇది పావు కేజీ కానీ రెండు వందల దగ్గర దగ్గరగా మూడు వందలు అయిద్ది. ఇది ఒకటి మనకు వచ్చేసి జలుగు పడింది ఫ్రెండ్స్, పెద్దది. దగ్గర దగ్గరికి ఇది రెండు కేజీలు అయిద్ది. శశి ఎంత బాగుందో, కానీ చచ్చిపోయి పాడైపోయింది ఫ్రెండ్స్. ఇది చాలా బాగా పాడైపోయింది. దీన్ని తీసుకెళ్ళి మనం ఉప్పులో చేద్దాము. ఉప్పు చేప ఉప్పులోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఉప్పులో చేసి ఎప్పుడైనా సరే పాడైపోయిన చేపను ఉప్పులో చేసి చూడండి, చాలా బాగుంటుంది ఉప్పు చేప కూడా. ఎవరైనా కానీ అంతేను, పాడైపోయిన చేపను ఉప్పులో చేస్తారనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇది బుడ్డి పీత. ఇది ఆర్బీకి వెళ్తా కానీ లోకల్లోకి వచ్చింది కానీ ఫుల్ టైట్, చాలా గట్టిగా ఉంది. ఇది చూసారా, అది అల్లాడిపోతుంది. ఇదిగోండి ఇంకో పండు చేప మనకి. ఇది దగ్గర దగ్గరగా కేజీ అయిద్ది అనుకుంటున్నాను. ఇంకోండి ఫ్రెండ్స్, ఇది కేజీ అయిద్ది అనుకుంటున్నాను. అవ్వచ్చు అవ్వకపోవచ్చు చెప్పలేము. ఇదిగోండి ఇంకొకటి చేప ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసి అర అర చి అర కేజీ అయిద్ది. ఓకేనా ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీన్ని తీసుకెళ్ళిపోయి మనం ఉప్పులో చేసేద్దాం, ఇంటికి తీసుకెళ్ళిపోయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.